పిల్లల్లో OverDependence. పిల్లలు ప్రతి చిన్న విషయానికి తల్లిదండ్రుల మీదే ఆధారపడడం ఎక్కువగా చేస్తున్నారు ఈ మధ్య. ఇలా చేయడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి మనకి ఈజీగా ఉన్నా కూడా అది అంత మంచిది కాదని మీకు తెలుసా? OverDependence అంటే పిల్లవాడు ప్రతి చిన్న విషయానికి తల్లిదండ్రుల హెల్ప్ కోరుకోవడం, ఆ హెల్ప్ కోసమే వెయిట్ చేస్తూ ఉండడం. ఫర్ ఎగ్జాంపుల్, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు హోంవర్క్ చేయాలి. ఆ హోంవర్క్ తల్లి వచ్చి స్టార్ట్ చేస్తే కానీ వాడు చేయడు. హోంవర్క్ అంతా అయిపోయిన తర్వాత స్కూల్ బ్యాగ్ ప్యాక్ చేసుకోడు, అది కూడా అమ్మే చేయాలి. స్నానం చేసే వయసు వచ్చినా కూడా స్నానం చేయరు, అది కూడా అమ్మే చేయించాలి. చిన్నప్పుడు ప్యాంపరింగ్ చేసి మనం నేర్పించకపోవడం వల్ల, నేర్పించినా కూడా పిల్లలు ఇట్లా డిపెండెన్స్గా తయారైపోతూ ఉంటారు. పిల్లలకి ఈ విధంగా డిపెండెన్సీ ఎక్కువైపోతే వాళ్ళలో ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ తగ్గిపోతాయి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. ఫ్యూచర్లో ఇండిపెండెంట్గా స్టాండ్ తీసుకునే సమయంలో చాలా కష్టమైపోతుంది వాళ్ళకి. బాగా డిపెండెంట్గా తయారైపోయిన పిల్లల్ని ఇండిపెండెంట్గా చేసే ప్రయత్నం మనం చేద్దాం. దానికోసం వాళ్ళకి స్మాల్ స్మాల్ టాస్క్స్ ఇవ్వండి, రెస్పాన్సిబిలిటీ ఇవ్వండి. వాళ్ళ డ్రెస్ని వాళ్ళే సెలెక్ట్ చేసుకోమని చెప్పడం, అలాగే హోంవర్క్ ప్లాన్ చేసుకోమని చెప్పడం, హోంవర్క్ అయిపోయిన తర్వాత బ్యాగ్ ప్యాక్ చేసుకోమని చెప్పడం లాంటివి చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల గ్రాడ్యువల్గా వాళ్ళలో ఇండిపెండెన్స్ బిల్డ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. మీరు మీ పిల్లలకి ఇండిపెండెన్స్ అనేది ఎలా టీచ్ చేస్తున్నారో కమెంట్లో షేర్ చేయండి. Do subscribe for more ChildBehavior videos. Thank you.